నెల నెలకు అవి కట్టుకుంటున్నాము. లక్షల కొద్దిగా లోన్లు తీసుకుంటున్నాము. ఆ లోన్లు కట్టుకుంటున్నామని మాకు కొంచెము డెవలప్ అయినాము. అందరికీ నమస్కారం.
నెక్స్ట్ ఎండి మౌలాని గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరి అందరికీ నమస్కారము. నాలుగేళ్ళ షుగర్ బీపీ గోళీలు ఆశా వర్కర్ ఇస్తున్నారు. గోళీలు మొత్తము ఆరోగ్యం కూడా ఇది మంచిగా ఉన్నది. నాలుగేళ్ల సంధి తింటున్నా. మోడీ సర్కార్ ఇచ్చిన హెల్త్ కార్డు కూడా ఉన్నది.
Thanks thanks.
అందరికీ నమస్కారం అమ్మ. Thank you.
Next agriculture department నుంచి ఎవరైనా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. వాళ్ళ స్కీమ్స్ గురించి, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అమలయ్యే స్కీమ్స్ గురించి.
నేటి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ ఎంపీ ధర్మపురి అరవింద్ గారికి, అదేవిధంగా వేదికపై ఆసీనులైనటువంటి గౌరవ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, అధికారులందరికీ కూడా శుభోదయం, స్వాగతం. నా పేరు ఏ రాజ్ కుమార్, మండల వ్యవసాయ అధికారి ఇన్ఛార్జ్ మెండోరా. ఈ కార్యక్రమం ముఖ్యంగా మనం కేంద్ర ప్రభుత్వం
రైతులకు పెట్టుబడి సహాయం అందిస్తున్నది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా రైతులందరికీ కూడా
రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి ఇప్పటి వరకు పదిహేను విడతల్లో ప్రతి విడతకి రెండు వేల చొప్పున పెట్టుబడి సాయం అందించడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఇప్పటికీ అంటే మీన్ ఒక సంవత్సరం గాను ఆరు వేల రూపాయల పెట్టుబడి సహాయం ప్రతి రైతు కుటుంబానికి, అర్హులైన రైతు కుటుంబాలందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పటికీ
ఇక్కడ మన గ్రామంలో ఎన్ని ఉన్నాయండి పిఎం కిసాన్ అకౌంట్స్? ఎన్ని ఉన్నాయి?
P M Kisan accounts three fifty one sir.
Three fifty one ఉన్నాయా?
Sir
ఓకే,
మూడు వందల యాభై ఒక్క మంది రైతులు కూడా ఇప్పటివరకు పదిహేను ఇన్స్టాల్మెంట్లో టూ థౌజండ్ రూపీస్ చొప్పున క్రెడిట్ కావడం ఉంది సార్. టోటల్ గ్రామంలో చూసినట్లయితే ఐదు వందల పదమూడు రైతులు ఉన్నట్లు గుర్తించడం జరిగింది సార్.
అయినా తక్కువనే ఉన్నాయి కదా. త్రీ ఫిఫ్టీ వన్ అంటే ఇంకా అప్లికేషన్స్ వస్తున్నాయా పిఎం కిసాన్కి?
అంటే అర్హులందరినీ గుర్తించినాం సార్. ఇప్పుడు మనం
ఎందరున్నారు రాని వాళ్ళు? ఎందరున్నారు అర్హులు?
అంటే సార్ కొంతమంది ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు పట్టాదారుల దగ్గర మన కుటుంబానికి ఒకటి ఇస్తున్నాం కదా sir. Sir five thirteen families five thirteen పట్టాదారులు ఉన్నారు సార్. దాంట్లో త్రీ ఫిఫ్టీ వన్ ఫ్యామిలీస్కి ఇప్పటికీ అందించినాం.
Five thirteen eligibility.
అవును సార్.
సో త్రీ ఫిఫ్టీ వన్కి ఇస్తే ఇంకా నూట అరవై మందికి ఏం చేస్తున్నారు?
అంటే దాంట్లో రెండు వేల పంతొమ్మిది తర్వాత పాస్బుక్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళకి ఇప్పటికీ మనం అంటే వాళ్ళ ఫ్యామిలీస్లో ఆల్రెడీ క్రెడిట్ అవుతున్నాయి సార్. వీళ్ళు వేరే రైతులు total sir five thirty three fifty one ఏమో టోటల్ ఫ్యామిలీస్ సార్.
అచ్చా, ఫ్యామిలీకి ఒకటే ఇస్తారు.
అదేవిధంగా సార్ ఇక్కడ మనము ఫర్టిలైజర్ పిఎం ప్రణామ్ కింద ఫర్టిలైజర్ బ్యాలెన్స్ యూజ్డ్ అంటే మనము ఒకే విధంగా ప్రతిసారి మనం పంట మార్పిడి చేసుకుంటూ అదేవిధంగా మనము ప్రతి పంట కావాల్సిన ఎరువులని కూడా నిర్దేశించిన మోతాదులో వాడాలి అన్న ఉద్దేశంతో ఫర్టిలైజర్ పైన కూడా మన కేంద్ర ప్రభుత్వం వివిధ అన్ని రకాల ఫర్టిలైజర్ పైన రాయితీ కల్పిస్తుంది. దీనిలో భాగంగా మనం రైతులందరూ అత్యధికంగా వాడే యూరియా పైన చూసుకున్నట్లయితే ఇక్కడ మనం మొత్తం ప్రతి సంవత్సరంలో యూరియా వినియోగం రెండు వందల అరవై ఆరు మెట్రిక్ టన్నులకు గాను డెబ్బై లక్షల పెట్టుబడి ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం భరించడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా ఇతరత్ర ఎరువులు డిఏపి, కాంప్లెక్స్, పొటాష్ ఇతర ఎరువులు చూసుకున్నట్లయితే ఒక కోటి అరవై లక్షల రూపాయలు నేరుగా సబ్సిడీ ద్వారా మనకు అందించడం జరుగుతుంది. యూరియా బస్తా మనం కొంటున్నామంటే టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి కొనుగోలు చేస్తున్నాం, కానీ దాని వెనుక సబ్సిడీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు కేంద్ర ప్రభుత్వం భరించి ఈరోజు మనకి అతి తక్కువ ధరలో ఇస్తున్నది. కావున మనము యూరియాని విచక్షణ రహితంగా కాకుండా పంటకి మనం అవసరమైన దశలో అంటే పొలం వేసిన తర్వాత పదిహేను ఇరవై రోజులకు ఒకసారి అండ్ పూత దశకి ముందు ఒక మరొకసారి ఒక రెండు బస్తాలు వాడితే మాత్రమే సరిపోతుంది. కావున ఈ మనం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రాయితీని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు యూరియాకి బదులుగా నానో టెక్నాలజీ ద్వారా కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చినటువంటి నానో ఎరువులు, నానో యూరియా కానివ్వండి, నానో డిఏపి కూడా మనకు ఎకరానికి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఒక హాఫ్ లీటర్ బాటిల్ సరిపోతుంది. దాన్ని మనము యాక్టివ్ గ్రోత్ స్టేజ్ అంటే పొలం వేసిన తర్వాత ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల్లో ఒకసారి, అదేవిధంగా పూత దశకు మరొకసారి స్ప్రే చేసుకున్నట్లయితే మనము ఈ యూరియా అంటే మనం యూరియా బస్తా నలభై ఐదు కిలోలకు ఉంటుంది కాబట్టి దాంట్లో మనం ఈ నార్మల్గా నానో యూరియా వాడినట్లయితే ఈ కెమికల్ రెసిడ్యూస్ అంటే భూమిని నేలను విషపూరితం కాకుండా డైరెక్ట్ మనం మొక్క ఆకులకి అందించడం జరుగుతుంది కాబట్టి నానో యూరియా కూడా మనము అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి మన్ధన్ యోజన, ఈ మన్ధన్ యోజన పథకం ద్వారా రైతులందరూ కూడా మనము పెన్షన్ పొందే అవకాశం కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది. దీంట్లో భాగంగా అర్హులైన రైతులు అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన రైతులందరూ కూడా అరవై సంవత్సరాల లోపు, అరవై సంవత్సరాలు దాటిన తర్వాత పెన్షన్ పొందే అవకాశం ఉంది. దీంట్లో పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వయసు గల రైతులందరూ కూడా అర్హులు. దీని ప్రకారం వారి వయసును బట్టి అంటే నెలకి ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ వరకు ప్రీమియం చేసుకున్నట్లయితే వారికి వృద్ధాప్య దశలో పెన్షన్ మూడు వేల రూపాయలు కూడా మనం అందించడం జరుగుతుంది. సో మేజర్గా మనం పిఎం కిసాన్ పథకాన్ని చూసుకున్నట్లయితే ఇప్పటికి టోటల్ మూడు వందల యాభై ఒక్క రైతు కుటుంబాలకు గాను పదిహేను విడతలలో మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు నేరుగా మీ మీ ఖాతాల్లో జారీ చేయడం జరిగింది. ఇటు అవకాశం ఇచ్చిన అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తాను.
తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి పోచంపాడు పిహెచ్సికి సంబంధించి డాక్టర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. జై శ్రీరామ్. Good morning sir. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ఇప్పటి వరకు మనకు ఆ, ప్రధానమంత్రి తరపున మనకు ఆయుష్మాన్ భవ కార్డు ఉందండి. ఫైవ్ ల్యాక్స్ వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇది లైక్ మన దగ్గర ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్ హాస్పిటల్ వెళ్ళినప్పుడు అమౌంట్ కనుక లేకపోతే ఈ ఆయుష్మాన్ భవ కార్డుతోని ఎనీ ఎమర్జెన్సీ కేసెస్లో మనకు ఫైవ్ ల్యాక్స్ వరకు ఉచితంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు దూదిగంలో సార్ పాపులేషన్ వచ్చేసి మూడు వేల నాలుగు వందల ఎనిమిది మంది ఉన్నారు సార్. ఇందులో ఆయుష్మాన్ భవ కార్డ్స్ అప్లై చేసుకున్న వాళ్ళు పన్నెండు వందల ఎనిమిది మంది ఉన్నారు సార్. అలాగే non communicable diseases hypertension and diabetic సంబంధించి ఇప్పటి వరకు hypertension one eighty seven members use చేస్తున్నారు sir, and diabetic sixty three members use చేస్తున్నారు సార్. అలాగే ఆభా కార్డ్ సార్, ఆభా కార్డ్ చాలా యూస్ఫుల్ సార్. ఎలాగంటే ఇప్పుడు ఏదైనా పేషెంట్ సపోజ్ వేరే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నువ్వు ఏ గోళీలు యూజ్ చేస్తున్నావు అంటే వాళ్ళకి చెప్పడానికి వీలుండదు. ఇదే ఆభా కార్డ్ ఉన్నదనుకోండి, మన ఆధార్ కార్డ్ లాగానే ఆభా కార్డు ఉన్నదంటే దాంట్లో మన హెల్త్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. అంటే మీరు ప్రీవియస్ హాస్పిటల్ ఎక్కడికి వెళ్ళినా ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా ప్రతి ఒక్కటి డీటెయిల్గా అందులో వస్తుంది అన్నట్టు. ఇప్పటి వరకు మూడు వేల మూడు వందల తొంభై ఆరు మందికి మొత్తం eighty three percent ABHA card generate జరిగింది సార్. అయితే ఆయుష్మాన్ భవ కార్డ్స్ వచ్చేసి మీ సేవలో అప్లై చేసుకోవడం వల్ల చాలా మందికి అవేర్నెస్ లేక చేసుకోలేకపోతున్నారు సార్. ఈ ఆభా కార్డ్స్ వచ్చేసి మా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నారు, దానివల్ల దీని అచీవ్మెంట్ అనేది ఎక్కువ ఉంది sir. Sir thank you. Next thank you sir.
ఇప్పుడు ఈ పన్నెండు వందల మంది ఆయుష్మాన్ భారత్ కార్డ్ హోల్డర్స్ ఉన్నారు కదా, వీళ్ళ దాంట్లో బెనిఫిషరీస్ ఉన్నారా?
ఎస్ సార్, ఉన్నారు సార్, ఉన్నారు సార్. ముగ్గురు ఈ విలేజ్ నుంచి ఉన్నారు సార్. లాస్ట్ టైం నిర్మల ఆదిత్య హాస్పిటల్లో యాక్సిడెంట్ అయ్యి ట్రోమా పాలిట్రోమా అయింది సార్, మల్టిపుల్ ఇంజురీస్. అతను ఒకరు ఉన్నారు సార్, కానీ ఇప్పుడు అవైలబుల్ లేరు.
అవును, వాళ్ళ బిల్ బిల్ అమౌంట్ ఎంత వచ్చింది ఆయుష్మాన్ భారత్ స్కీమ్ నుంచి?
Around one point five lakhs వరకు వచ్చింది సార్.
లక్షన్నర వచ్చింది.
లక్షన్నర వరకు వచ్చింది సార్.
మిగిలిన రెండు కేసులు ఏంది?
అది కూడా యాక్సిడెంట్ కేసు సార్, దాన్ని డీటెయిల్స్.
అవన్నీ డీటెయిల్స్ తీసుకొని చెప్పాలి అందరికి. చెప్తే అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి.
Yes sir, yes sir, yes sir.
ఒకళ్ళకి యాక్సిడెంట్ అయ్యి దవాఖాన్ల ఐసీయూలు ఉంటే లక్షన్నర రూపాయలు ప్రభుత్వం కట్టింది. అట్లా ఐదు లక్షల దాకా కడుతుంది ప్రతి సంవత్సరం ప్రభుత్వం. సో మీరు డీటెయిల్ గా చెప్పాలి వాళ్ళకి. అయినా not bad. ఇక్కడ పన్నెండు వందల ఎనభై ఉన్నారా ఆయుష్మాన్ భారత్?
పన్నెండు వందల మూడు సార్, ఎనిమిది, పన్నెండు వందల ఎనిమిది, సారీ ఎనిమిది
పన్నెండు వందల మూడు ఎనిమిది. సో ఎనీ ఫర్దర్ అప్లికేషన్స్ ఇక్కడ?
ఇంకా జరుగుతుంది సార్. యాక్చువల్గా ఇది మీ సేవలో వెళ్ళి అప్లై చేసుకోవడం సార్, అదే జరుగుతుంది.
కార్డు అక్కడ ఇష్యూ చేసుకోవాలి.
ఎస్ సార్, ఆన్లైన్లో అప్లై చేసుకుంటే
ఇక్కడైతే మీ వాళ్ళ అప్లికేషన్ ఇక్కడ తీసుకుంటారు కదా మీరు.
ఎస్ సార్,
ఆయుష్మాన్ భారత్ లేని వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోరాదా? ఇవాళ కౌంటర్ ఉంది కదా,
చేసుకోవచ్చు సార్, చేసుకోవచ్చు సార్, ఓ చేసుకోవచ్చు. దరఖాస్తు స్వీకరణ కౌంటర్ ఉంది సార్, చేసుకోవచ్చు.
అదే చెప్తున్నా.
అవును sir, thank you sir. Private హాస్పిటల్లో కూడా యూజ్, అదే చెప్తున్నాను, Nirmal Aditya hospital private hospital, అది ఐదు లక్షల వరకు ఎనీ ట్రీట్మెంట్ అంటే
మన జిల్లాలో ఇరవై ఐదు హాస్పిటల్ ఉన్నాయి.
మోడీ గారిచే ఉజ్వల సబ్సిడీ నాకు గ్యాస్ సిలిండర్ వచ్చింది. బుక్ చే- బుక్ చేసిన ప్రతిసారి మూడు వందల యాభై రూపాయలు నా అకౌంట్లో పడుతున్నాయి. దీన్ని అందరూ వినియోగించుకో వినియోగించుకోగలరు. అందరికీ నా నమస్కారం.
Good morning sir. ఈరోజు మరి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి శ్రీ గౌరవ మన ఎంపీ అరవింద్ సార్ గారికి, తర్వాత ఎండిఓ ఎంఆర్ఓ సార్ గారికి, తర్వాత మన అడిషనల్ డిఆర్డిఓ సార్ గారికి, తర్వాత సర్పంచెస్, ఎంపీటీస్ అందరి ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా స్వాగతం మరియు సుస్వాగతం మా డిపార్ట్మెంట్ తరఫున. సార్, ముఖ్యంగా మా మహిళా డిపార్ట్మెంట్ ఐకేపీ
అమ్మా, ఆయన ఆఫీసర్ మన గ్రూపుల గురించి మాట్లాడుతున్నాడు, దయచేసి వినండి. మీ గ్రూపుల గురించే మాట్లాడుతున్నాడు.
సార్, మన ఐకేపీ సంస్థ ద్వారా మన మండలంలో ఇప్పటి వరకు ఐదు ఐదు వందల యాభై ఒక్క సంఘాలు సార్, ఆరు వేల ముప్పై మంది సభ్యత్వాన్ని కలిగి ఉన్నారు సార్. దూదియాం గ్రామానికి వస్తే తొంభై ఒక్క సంఘాలు ఉన్నాయి సార్. ఇక్కడ ఒక వెయ్యి ముప్పై రెండు మంది సభ్యురాలుగా ఉన్నారు సార్, సభ్యత్వాన్ని కలిగి ఉన్నారు సార్. అయితే ఇది వరకు ముఖ్యంగా మన సంఘాలలో లోన్స్ సార్, ముఖ్యంగా చెప్పాలంటే ఇది వరకు ఐదు లక్షల వరకు లోన్స్ మాత్రమే వచ్చేవి సార్. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వము నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి ప్రతి సంఘానికి పదిహేను నుంచి ఇరవై లక్షలు రావడం జరుగుతుంది సార్. ఒకసారి చెప్పండి. ముఖ్యంగా మన ఎస్బీఐ పోచంపాడు కానీ మెండోరా కానీ బ్యాంకుల ద్వారా ఇక్కడ చాలా గ్రూప్లకు half of the member half of the group sir, యాభై శాతం గ్రూప్లకు ఇరవై లక్షల వరకు రుణాలను ఇచ్చినాం సార్. తర్వాత ఈ రుణాల యొక్క ముఖ్య ప్రాముఖ్యత ఏంటంటే సార్, ఇక్కడ మనకు తీసుకునే రుణాలని మనం సకాలంలో టైం బౌండ్ ప్రకారం చెల్లిస్తే గనక ప్రతి సంవత్సరము కేంద్ర ప్రభుత్వము ఏడు శాతం వడ్డీ లేని రుణాన్ని డైరెక్ట్ గా వాళ్ళ యొక్క పొదుపు ఖాతాకి జమ చేస్తుంది సార్ ప్రతి సంవత్సరం. ఇప్పటి వరకు మొన్న రీసెంట్లీగా దాదాపు ఒక్కొక్క సంఘానికి సుమారు నలభై నుంచి యాభై వేలు రావడం జరిగింది సార్. వడ్డీ లేని రుణాలు వాళ్ళ పొదుపు ఖాతాకి సార్ డైరెక్ట్ గా రావడం జరిగింది సార్ కేంద్ర ప్రభుత్వం నుంచి.
ఇప్పుడు ఎన్ని ఎన్ని మన ఐదు వందల ఎన్ని గ్రూప్స్ ఉన్నాయి ఇక్కడ
సార్? మండలంలో ఐదు వందల యాభై రెండు సార్,
ఈ గ్రామంలో?
తొంభై ఒకటి సార్.
తొంభై ఒక్క గ్రూప్స్ కి ఇక్కడ లోన్స్ ఎంత అవైల్ చేసుకున్నారు ఇప్పటిదాకా?
సార్ ఈ సంవత్సరం సార్ దాదాపు ఆరు కోట్ల యాభై లక్షల వరకు అరేంజ్ చేసుకున్నాం సార్.
ఈ నైన్టీ వన్ గ్రూప్స్ ఆరు కోట్ల యాభై లక్షల రుణాలు వచ్చినాయి.
అవును సార్, అవును సార్, ఈ సంవత్సరం. Okay sir. Sir ఇది కాకుండా అంటే వాళ్ళకు ఏంటంటే తృప్తి, వాళ్ళు లోన్స్ ఎక్కువ మొత్తంలో తీసుకుంటున్నారు సార్. అదేవిధంగా తీసుకున్న లోన్స్ సకాలంలో చెల్లిస్తే వాళ్ళకు విఎల్ఆర్ వడ్డీ లేని రుణం కూడా రెగ్యులర్ గా జమ అవుతుంది సార్ గ్రూప్లకు. అదొకటి హ్యాపీ విషయం.
తొంభై ఒక్క గ్రూపులు అందరూ దాదాపు అందరూ ఉంటారు కదమ్మా ఇక్కడ. మీకు వచ్చిన ఆరు కోట్ల రుణాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఇస్తున్నట్టు తెలుసా మీకు?
అమ్మ ఒకసారి చేతులు లేపండి, తెలిస్తే చేతులు లేపండి
మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నట్టు తెలుసా? తెలుసా అమ్మా? సో సరే, నేను మాట్లాడేటప్పుడు చెప్తా. మీరు ఏమని ఇస్తారు లోన్స్ ఇచ్చేటప్పుడు? ఏమని ఇస్తారు?
సార్.
ఏమని ఇస్తారు లోన్స్ ఇచ్చేటప్పుడు?
అదే సార్ మన ఎస్హెచ్జి లోన్స్ ఉంటాయి సార్, ఎస్హెచ్జి loan
ఆ లోన్ ఎక్కడి నుంచి వస్తుంది? Source of the loan
central government ఉంటాయి సార్.
సెంట్రల్ గవర్నమెంట్ అని తెలియ తెలియదంటారు కదా వాళ్ళు.
చెప్పలేకపోతుంది సార్.
జరా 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 ఊకే లొల్లి పెట్టకండి.
సార్
వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ తెలియదు కదా.
చెప్తాం సార్.
తెలిసిన వాళ్ళే సెంట్రల్ గవర్నమెంట్కే లోన్ వస్తుంది మనకి. తెలిసిన వాళ్ళు ఎందరు ఉన్నారమ్మా?
సార్ వాళ్ళు మోదీ మోదీ సార్ అంటే
మోడీ మోడీ గారి దగ్గరికి వెళ్ళి వస్తున్నదని ఎందరికి తెలుసు లోను?
చేతులు లేపండి అమ్మ ఒకసారి.
తెలిసిన వాళ్ళు మోదీ సర్కార్ దగ్గర మోడీ దగ్గరికి వెళ్ళి వస్తుందని తెలిసిన వాళ్ళు ఎందరు ఉన్నారు?
సరే అమ్మ ఒక నిమిషం మాట్లాడుకోకండి, సార్ అడిగేదానికి సమాధానం చెప్పండి. మీ అమ్మ ఒక నిమిషం మాట్లాడుకోవద్దు అట్లా.
ఈ ఈ లోన్లు six crores odd amount
అమ్మ
ఇందులో ఏదైనా central government state government partnership లో ఉందా, total central government?
Sir five lakhs వరకు state government sir, above five lakhs central government నుంచి వస్తాయి సార్ మనకు.
ఇప్పుడు మీరు ఇక్కడ అవైల్ చేసిన లోన్స్ ఆరు కోట్లు ఈ సంవత్సరం వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి?
Central government sir.
So మళ్ళీ ఐదు లక్షల వరకు స్టేట్ గవర్నమెంట్ ఎందుకంటున్నావు?
Sir below five lakhs తీసుకుంటే
ఎన్ని ఇచ్చారు స్టేట్ గవర్నమెంట్? ఎంత ఇచ్చిండ్రు ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం సార్ ఒక టూ క్రోర్స్ వరకు ఇచ్చినాం సార్.
మిగిలిన six crores central government నుంచి వచ్చింది.
Central government sir, absolute direct central government sir. అది ఎన్ఆర్ఎల్ఎం ఒకటి పోర్టల్ ఉంటుంది సార్. ఆ పోర్టల్లో మనం లాగిన్ ఎంట్రీ చేస్తే డైరెక్ట్ విత్ ఇన్ టూ డేస్లో మనకు డబ్బులు వచ్చేస్తాయి సార్. సరే సార్, ఇది కాకుండా మనకు ఇంకా పిఎంఎఫ్ఎంఏ అని చెప్పేసి ప్రధాన అమ్మ నిశ్శబ్దం కొంచెం సేపు, ప్రధానమంత్రి formulation of micro food processing enterprises అని చెప్పేసి ఈ సంవత్సరం కొత్తగా మన జిల్లాలో ఇవ్వడం జరుగుతుంది. అంటే చిన్న చిన్న ఇంటి దగ్గర కుటీర పరిశ్రమలు, ఆహార పదార్థాలకు సంబంధించి చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఎవరైతే ఏర్పాటు చేసుకుంటారో, ముఖ్యంగా పిండి గిన్నెలే కావచ్చు, లేదంటే నూనె తీసే గిన్నెలే కావచ్చు, లేదంటే ఈ పాపడాలు అప్పడాల మిషన్స్ కానీ, ఇంకా ఇట్లాంటి ఏవైనా కానీ చిన్న తరహా పరిశ్రమలు ఎవరైతే ఏర్పాటు చేసుకుంటారో వాళ్లకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక లక్ష నుంచి పది లక్షల వరకు బెనిఫిట్ అనేది లోన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఈ లోన్ల యొక్క ముఖ్యమైన స్పెషాలిటీ ఏంటంటే, ఇందాక మన మీనా కౌర్ చెప్పినట్టు థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. రెగ్యులర్ గా కనుక మనం లోన్ రిపేమెంట్ చేస్తే లక్షకు ముప్పై ఐదు వేల రూపాయలు గవర్నమెంట్ బ్యాక్ అండ్ సబ్సిడీ మాఫీ చేస్తుంది, ముప్పై ఐదు వేల రూపాయలు మాఫీ చేస్తుంది సార్. ఇప్పటి వరకు మనం పదిహేను మందికి ఈ సంవత్సరం ఫిఫ్టీన్ మెంబర్స్ కి మనము చేసినాం సార్. ఇక్కడ దూదిగా నుంచి ఇద్దరు చేసినాం సార్. మొత్తం మండలం నుంచి పదిహేను మంది చేసినాం సార్. ఆల్రెడీ లబ్ధి పొందింది సార్. ఇది సార్. ఇంకా ఇట్లాంటి ఇంకా చిన్నగా అంటే ఈ సంవత్సరం సీడ్ ఫండ్ కింద నలభై వేల రూపాయలు డైరెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అంటే ఇది ప్రతి సంవత్సరం మార్చి నెలలో ఇస్తారు సార్. పోయినసారి మనము పదిహేను మందికి ఇచ్చినాం సార్ సీడ్ ఫండ్ లోన్స్ అనేవి. అంటే ఒక యూనిట్ కి నలభై వేల రూపాయలు చొప్పున ఇస్తాం సార్. ఇది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ సార్, చాలా తక్కువ percent, twenty five percent interest rate పడుతుంది సార్. ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే ఇంటి దగ్గర పికిల్స్ కానీ, తర్వాత అప్పడాలు కానీ, లేదంటే చకినాలు, స్నాక్స్ లాంటివి ఎవరైతే తయారు చేసుకుంటారో అట్లాంటి యూనిట్స్ కి మనము ఫార్టీ థౌసండ్ రూపీస్ వరకు ఇస్తాం సార్. ఇది పూర్తిగా ఏమంటారంటే చాలా తక్కువ వడ్డీకి, అంటే సుమారు ఇరవై ఐదు పైసల వడ్డీ కూడా పడదు సార్. ఇట్లాంటి లోన్స్ ని కూడా మనము నలభై వేల లోన్స్ ని కూడా చాలా యూనిట్స్ మనం ఇక్కడ మన దూదిగాం విలేజ్ లో ఇప్పించాం సార్. ఇక్కడ కూడా చాలా మంది పికిల్స్ తయారీ కానీ, అప్పడాలు, తర్వాత వడియాలు, చకినాలు అట్లాంటి వాటిని తయారు చేసుకొని బిజినెస్ కూడా చేస్తున్నారు సార్. ఇవే కాకుండా మన మహిళా సంఘాల లోపల ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన అనే స్కీమ్ ద్వారా ఎవరైతే ఇప్పుడు సార్ మనం ఒక్కొక్క సభ్యురాలు రెండు నుంచి మూడు లక్షల వరకు రుణాలు తీసుకుంటాం సార్. మరి ఇట్లా తీసుకున్నప్పుడు వాళ్ళకి ఏమైనా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే ఇన్సూరెన్స్ ఉండాలని చెప్పేసి, ఇంతకుముందు ఇన్సూరెన్స్ అంటే అదొక ఉన్నత స్థాయి వర్గాలకు, ఉన్నత స్థాయి వ్యక్తులకు, ధనవంతులకి అనే ఒక అపోహ ఉండేది సార్. ఎప్పుడైతే మనకు మోడీ గవర్నమెంట్ వచ్చిందో నిమ్న జాతి అంటే అణగారిన పేద వర్గాలకు కూడా ఇన్సూరెన్స్ ఉండాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన స్టార్ట్ చేసింది సార్. ఇక్కడ జస్ట్ పద్దెనిమిది నుంచి ఆ ఎవరికైతే యాభై సంవత్సరాలు ఉంటాయో వాళ్ళు ఈ స్కీమ్ లో ఈ స్కీమ్ లో ఎలిజిబుల్ ఉంటారు సార్. ఇక్కడ ఎవరైతే లోన్ తీసుకోవాలంటే స్త్రీలు తీసుకోవచ్చు, పురుషులు తీసుకోవచ్చు, ఎవరైనా కూడా ఈ పథకానికి ఎలిజిబుల్ సార్. జస్ట్ ఓన్లీ సంవత్సరానికి ఇంతకుముందు మూడు వందల ముప్పై రూపాయలు అంటే సార్, ఇప్పుడు నాలుగు వందల ముప్పై రూపాయలు ప్రీమియం బ్యాంక్ లో చెల్లిస్తే కనుక వాళ్లకు ఏ విధంగా చనిపోయినా కూడా, సహజ మరణం అయినా సరే ఎట్లా చనిపోయినా కూడా రెండు లక్షల రూపాయలు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లో అక్యురేట్ గా వాళ్ళ ఖాతాలో జమ అవుతున్నాయి సార్. ఒకసారి గట్టిగా చెప్పండి. ఇదే కాకుండా పిఎం ఎస్బీవై ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అనే స్కీమ్ ద్వారా ప్రతి మనిషి అంటే పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాలు ఎవరికైతే ఉంటాయో స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళు కనుక జస్ట్ పన్నెండు రూపాయలు, ఇంతకుముందు పన్నెండు రూపాయలు అంటే సార్ ఇప్పుడు ఇరవై రూపాయలు చేసిండ్రు. ఇరవై రూపాయలు కనుక వాళ్ళ అకౌంట్ లో ఉంటే డైరెక్ట్ ఆటో డెబిట్ అయిపోతాయి సార్. ఇట్లా వీళ్ళ కనుక ఏదైనా ప్రమాదవశాత్తు యాక్సిడెంటల్ డెత్ అంటే మరణం సంభవిస్తే, అంటే ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అయినా కానీ, లేదంటే కరెంట్ షాక్ జరిగినా కానీ, లేదంటే పాము కాటు గురైనా కానీ, ఇట్లా ఏమైనా జరిగితే వాళ్లకు పదిహేను రోజుల లోపల రెండు లక్షల రూపాయలు మనము గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వాళ్ళ ఖాతాలకు అందజేయబడుతున్నాయి సార్. అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇప్పించడం జరుగుతుంది సార్. సో ఇట్లాంటి స్కీమ్స్ ఒకవేళ ఈ పథకాలు రెండు కనుక ఎలిజిబుల్ అయ్యండి, రెండు కనుక అప్లై చేసుకుంటే వాళ్ళకు ఏమైనా జరిగితే కనుక నాలుగు లక్షల రూపాయలు కూడా గవర్నమెంట్ ఇస్తున్నారు సార్.
ఫ్యామిలీలో ఎందరైనా చేసుకోవచ్చా ఇది?
అవును సార్, ఎంతైనా చేసుకోవచ్చు సార్, నో లిమిట్ సార్. కాకపోతే ఏజ్ లిమిట్ ఒకటే ఉంది. స్త్రీలు కానీ పురుషులు కానీ eighteen to seventy, eighteen to fifty ఎవరన్నా కూడా చేసుకోవచ్చు. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జిరాక్స్లు అవి ఇవి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు సార్. ఒక్కసారి మనం ఎన్రోల్మెంట్ బ్యాంక్ లో చేసుకుంటే మన ఖాతాలో కనుక ఒక ఇరవై రూపాయలు ఉంచుకుంటే ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో ఆటోమేటిక్ గా డెబిట్ అయిపోతుంది సార్. స్కీమ్ లో మనం ఎన్రోల్మెంట్ అయితేనే ఉంటాం. మనం ప్రతిసారి బ్యాంక్ పోయి ఫామ్స్ నింపాల్సిన అవసరం కూడా లేదు. ఒక్కసారి మనం చేసుకుంటే ప్రతిసారి ఆ స్కీమ్ అనేది మనకు వర్తిస్తుంది సార్. ఇక్కడ చాలా మంది బెనిఫిషరీ పొందింది సార్ బ్యాంకు ద్వారా, ఎస్బీఐ బ్యాంకు ద్వారా, అది డీటెయిల్ గా చెప్తారు సార్. సో ఇది కాకుండా ఇంకా మన మంచి స్కీమ్ ఏంటంటే అటల్ పెన్షన్ యోజన అనే స్కీమ్ యోజన అని చెప్పేసి, తర్వాత ఇట్లా ఉజ్వల ఉజాలా, ఇట్లా ప్రతి ఒక్క స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించి, అంటే ఒక మహిళలే కాదు, ఇక్కడ మహిళలు, పురుషులు, యువకులు, యువత, పిల్లలు ప్రతి ఒక్క స్కీమ్ కూడా.
ఆవాస్ యోజన చెప్పండి. ఆవాస్ యోజన గురించి కన్సర్న్ ఆఫీసర్ మాట్లాడు.
సార్ హౌసింగ్ వాళ్ళు Sir sorry sir, thank you sir. Next ఈ విధంగా అంటే ఈ మన భారత్ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇట్లా చాలా రకాలమైన స్కీమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా మనకు అందజేయబడుతున్నాయి. కాబట్టి ఇలాంటి అన్నింటినీ కూడా స్కీమ్స్ని మనం అర్థం చేసుకొని ప్రతి ఒక్క లబ్ధిదారులు ఈ స్కీమ్స్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. తర్వాత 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 ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
గౌరవనీయులు ఎంపీ అరవింద్ సార్ గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకు, అధికారులకు, ఇక్కడ హాజరైనటువంటి ప్రజలందరికీ పేరు పేరున మా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పోచంపాడు తరఫున నమస్కారం. ఇంతకుముందు మన ఏపీఎం గారు విక్రమ్ గారు ఆల్రెడీ కొన్ని ఇన్సూరెన్స్ స్కీమ్స్ గురించి మీకు చెప్పడం జరిగింది. అమ్మ కొద్దిసేపు ఎక్కువ టైం తీసుకో, రెండు నిమిషాలే, సైలెంట్ ఉంటే బాబు ఒక రెండు నిమిషాలు ఎక్కువ టైం తీసుకోను, క్లుప్తంగా చెప్పేస్తా వినండి అమ్మా. ఎవరైనా ఇంకా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే ఆ పథకం కింద లబ్ధి పొందొచ్చు మీరు. ఇప్పుడు దీని ముఖ్య ఉద్దేశం మీకు తెలుసు ఆల్రెడీ. వికసిత్ సంకల్ప్ భారత్ యాత్ర ఉద్దేశం ఏంటంటే మన పిఎం మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు గ్రాస్ రూట్ లెవెల్ కి ప్రతి ఒక్క విలేజ్ కు చేయాలన్నటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రామ్ ఇది. దీనిలో మనకు ఆల్రెడీ ఇంతకుముందు డిస్ప్లేలో చెప్పడం జరిగింది. అన్ని ఎక్స్ప్లెయిన్ చేయను నేను, కొన్ని మా బ్యాంక్ తరఫున ఉన్నటువంటి బెనిఫిట్స్ మీకు చెప్తాను నేను. దానిలో ముఖ్యంగా ఉన్నటువంటి బెనిఫిట్స్ మనకు ఇన్సూరెన్స్ ఇంతకుముందు సార్ విక్రమ్ గారు చెప్పారు మీకు, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన యోజన ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన అంటే ఏంటంటే అమ్మా, రైట్ సార్, ఓకే. అదే అదే విధంగా మీరు మన బ్యాంక్ లో పిఎంజేడి అంటే ప్రధానమంత్రి జన్ధన్ యోజన అకౌంట్స్ కూడా ఓపెన్ చేసుకోవచ్చమ్మా. జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ ఎవరైనా జన్ధన్ అకౌంట్స్ ఎవరైనా ఇంకా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే మా దగ్గర బ్యాంక్ వచ్చి అప్లై చేయొచ్చు. లేకుంటే కస్టమర్ సర్వీస్ పాయింట్స్ కూడా ఉన్నాయి మనకు. మన ఊర్లో పక్కన చాకిర్యాల విలేజ్ లో ఉంది, పోచంపాడులో ఉంది. ఎక్కడికైనా వెళ్ళి అక్కడ అప్లై చేసుకోవచ్చు, లేకుంటే బ్యాంక్ వచ్చినా మీరు అప్లై చేసుకోవచ్చు.
అదేవిధంగా పది లక్షల వరకు ఎటువంటి హామీ లేనటువంటి ముద్రా లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా షాప్స్ నడిపించే వాళ్ళైనా, చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎవరైనా కూడా వచ్చి బ్యాంకులో ఎటువంటి సందేహం లేకుండా అప్లై చేసుకోవచ్చు. వారి ఎలిజిబిలిటీని బట్టి పది లక్షల వరకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పిఎం ఎఫ్ఎంఈ లోన్ సార్ చెప్పారు ఇంతకుముందు, దాంట్లో మీకు పది లక్షల వరకు థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ కూడా వస్తుంది. దాంట్లో ఆల్రెడీ ఇంతకుముందు కొందరు అప్లై చేసుకున్నారు, వారు దాన్ని లబ్ధి పొందారు. కాబట్టి బ్యాంకు సంబంధించినటువంటి ఈ లోన్ సంబంధించి ఏదున్నా కూడా మీరు డైరెక్ట్ గా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు. నమస్తే.
అమ్మ, అందరూ సైలెన్స్ గా ఉండాలి. మరి ఈ రోజు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాం మన దూదియాంలో జరుగుతున్న ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి మన ముఖ్యమైన అతిథి, మన ప్రియతమ నాయకుడు మన ఎంపీ అరవింద్ సార్ గారిని మన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్.
సభాధ్యక్షులు గ్రామ సర్పంచ్ శ్రీమతి సుజాత గారు, ఇంకా పని ఆపని చేసేపు.